శరణ్య లీలావతి దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, నన్ను క్షమించండి అత్తయ్య గారు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇక మీదట ఎప్పుడూ తప్పు చేయకుండా మంచిగా నడుచుకుంటాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు అని ఏంటో ఇక మీదట ఎప్పుడు తప్పు చేయనని చెప్తున్నాను కదా అని అంటూ ఉంటే ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు వాళ్ళ అత్తయ్య మావయ్య. ఇక అప్పుడే ప్రమాణం చేసి చెప్తున్నాను అనేసి హారతి మీద ప్రమాణం వేస్తుంది శరణ్య. అది చూసి లీలావతి ఒక్కసారిగా కరిగిపోతుంది. ప్రేమగా ఇలా అంటుంది, అయ్యో అలా ఏమీ కాదమ్మా, పోనీలే వదిలేసేయ్, కానీ ఇక మీదటైనా నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు, మా ఇంటికి చాలా పెద్ద అవమానం. అంతేకాదు నువ్వు ఈ ఇంటి కోడలివి, ఇక మీదట మీ అక్క చెల్లెలు ఇద్దరు ఈ కాపురాన్ని ఈ సంసారాన్ని నిలబెట్టుకోవాలి అని వాళ్ళ అత్తయ్య మావయ్య చెప్తారు. మీ చేతుల్లోనే ఉంది అంతా అని చెప్పటంతో సరే అత్తయ్య గారు, ఇక మీదట నేను అంతా బాగుంటాను, మంచిగా నడుచుకుంటాను, ఇంతకుముందు మీకు నచ్చిన కోడల్లాగా ఉంటాను అని శరణ్య చెప్తుంది. ఆ తర్వాత ఆనంద దగ్గరికి వాళ్ళ మావయ్య దగ్గరికి వచ్చేస్తుంది. ఇక వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య మావయ్య నన్ను క్షమించండి, ఇంతకుముందు చేసిన తప్పుని నన్ను మన్నించండి అని ఏంటో అడగటంతో ఇక అప్పుడే వాళ్ళ మావయ్య ఇలా అంటాడు, సరేనమ్మా ఇంతకుముందు తప్పేదో జరిగిపోయింది, ఇక మీదట ఏ తప్పు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది. అంతేకాదు నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇంకా ఇంట్లో వాళ్ళకి చెడ్డ పేరు తీసుకురాకూడదు, మీరు సంతోషంగా ఉంటే మాకు అంతకు మించి ఇంకేం కావాలమ్మా అని వాళ్ళ మామ మావయ్య అంటాడు. అలా అనేసరికి అమ్మ శరణ్య వెళ్ళి దర్శన్ని కలిసావా నువ్వు అని అంటూ అడగటంతో లేదత్తయ్య గారు కలుస్తాను అని చెప్పి శరణ్య అంటుంది. ఇంకా కలవలేదు, ఇక్కడే ఉన్నాను నేను వచ్చినప్పటి నుంచి అని చెప్పటంతో సరే అని చెప్పి వెళ్ళి కలవమ్మా అని అంటే సరే అత్తయ్య గారు అనేసి అలా వెళ్తూ ఉంటుంది. అనన్యని కోపంగా చూస్తూ శరణ్య అక్కడి నుంచి పైకి వెళ్తూ ఉంటుంది. నీ సంగతి చెప్తానే అనేసి ఇంకా ఇక మీదట నీ ఆటలు సాగనివ్వను అనేసి అనన్యని కోపంగా చూస్తూ శరణ్య పైకి వెళ్ళిపోతుంది. రోహిత్ ఇలా అంటాడు, శరణ్య వచ్చాక ఇంట్లో కలే మారిపోయింది కదమ్మా అని అంటూ చెప్తాడు. చెప్పి ఇంకా అప్పుడే అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనన్య సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి శరణ్య మాటలో చూపులో అన్నిట్లో తేడా కనిపిస్తుంది, అది ఏం ఏం జరిగిందో తెలియట్లేదు కానీ మొత్తానికి మారిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. అంతలో శరణ్య గదిలోకి వెళ్ళి సర్దుతూ ఉండగానే ఆనంద వస్తుంది. వచ్చి అమ్మ శరణ్య అని అంటే చెప్పండి అత్తయ్య గారు అని ఏంటో అనేసరికి నువ్వు రావటం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు వచ్చినందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను అని అంటంతో అప్పుడే ఆన శరణ్య అంటుంది, నేను అన్నీ ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని వచ్చాను అత్తయ్య గారు అని అంటే దర్శన్తో నువ్వు జాగ్రత్తగా ఉండు, వాడు మార్పు వాడిలో వచ్చేలా చేయాలి, అంతేకాదు నువ్వు సంతోషంగా ఉండాలి, ఇంకా వాడిని మార్చే బాధ్యత నీది, బయట చూసుకుంటాను నేను అని ఆనంద అంటుంది. సరే అత్తయ్య గారు అని అంటుంది శరణ్య. ఆ తర్వాత ఇంకా లహరి ఫొటోస్ అన్నీ వెతుకుతూ ఉంటాడు ప్రకాష్. ఫొటోస్ కనిపించకపోవడంతో ఇదేంటి ఫొటోస్ కనిపించట్లేదు అని కంగారు పడుతూ లహరికి ఫోన్ చేస్తాడు.
ఇంకా ఎక్కడున్నావు అని అంటే నేను ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేయకూడదని ఎన్నిసార్లు చెప్పాను అని లహరి అంటే నేను చూడాలనిపిస్తుంది, ప్లీజ్ తొందరగా వచ్చేవా నేను చూడాలి అని అంటూ ఉంటే అబ్బా అంత క్యూట్గా అడగొద్దు, నా నేను ఇంట్లోనే ఉన్నాను, అందరూ ఉన్నారు, మళ్ళీ నన్ను రాణిస్తారో లేదో అంటే ఏదో ఒకటి చేయి ప్లీజ్ నువ్వు రా అని అంటే నన్ను అంతగా చూడాలనిపిస్తే ఫొటోస్ చూసుకోవచ్చు కదా అని లహరి అంటే ఫొటోస్ లేనందుకే నేను చూడాలి అంటున్నాను అని అంటే ఓ ఏంటి ఏమన్నా అంటే ఏం లేదు ప్లీజ్ తొందరగా వచ్చేసేయ్ అని అంటే సరేనంటుంది. ఆ తర్వాత అనన్య సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. శరణ్య ఏంటి ఇలా వచ్చింది, తన్ని చూస్తే ఏదో తేడాగా కనిపిస్తుంది నాకు, ఎందుకు అలా వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది అనన్య. అంతలో శరణ్య అక్కడికి వచ్చి ఏంటక్క దీన్ని ఇంట్లో నుంచి మళ్ళీ ఎలా పంపించాలి, ఎలా గెంటేయాలి అని ఆలోచిస్తున్నావా అని అడగటంతో అనన్య చూసి శరణ్య ఏంటి అలా మాట్లాడుతున్నావు అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అంతే కదక్క, నన్ను ఎలా గెంటేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నావు కదా అని అంటే లేదు నేను నీ గురించి ఎందుకు అలా ఆలోచిస్తాను, నేను ఎప్పటికీ నీ గురించి అలా ఆలోచించను అని అంటంతో అప్పుడే శరణ్య కోపంగా ఇలా అంటూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వు ఇన్ని రోజులు నన్ను ఇంట్లో నుంచి గెంటేయటానికి ఎన్ని ప్రయత్నాలు చేశావో అన్నీ నాకు తెలిసిపోయాయి అని కోపంగా అరుస్తూ ఇలా తిడుతూ ఉంటుంది. ఆనంద ఇలా చూ వచ్చి సడన్గా చూస్తుంది. శరణ్య ఉగ్ర రూపాన్ని చూసి ఆనంద అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అనన్య శరణ్య ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు కొంచెం సేపు ట్రై చేస్తుంది. ఆ తర్వాత శరణ్య వినట్లేదని చెప్పి అనన్య కూడా ఇలా అంటుంది, నా గురించి నువ్వంతా తెలుసుకున్నాను అంటున్నావు, తెలుసుకున్నాక ఇంకేంటే అక్క తొక్క అని నేను కూడా నీ మీద పగతోనే ఉన్నాను, అసలు మెయిన్ నా టార్గెట్ నువ్వు కాదు మీ అత్త ఆనంద భైరవి అని అంటుంది. ఏంటి అత్తయ్య, అత్తయ్య ఏం చేసిందని అని శరణ్య అంటుంది. అనన్య అంటుంది, అది కామ్గా నిన్ను పెళ్లి చేసుకొని వెళ్ళిపోకుండా నన్ను రెచ్చగొట్టింది, నిన్ను అసలు ప్రపంచంలోనే భూమి మీదనే ఆడపిల్ల అంటే నీ అంత మంచిది, నీ అంత అందగత్తె, నీ అంత అసలు అన్నీ అన్నీ నీలోనే చెప్పేసింది. అంతేకాదు నన్ను ఇన్సల్ట్ చేసింది, పోయేది చేసుకొని పోకుండా నన్ను అవమానించింది, నాకు క్యారెక్టర్ లేదు అనింది. అందుకనే ఇలా నన్ను ఎన్ని రకాలుగా అవమానించిందో అన్ని రకాలుగా ఆనంద భైరవి మీద పగ తీర్చుకోవటానికి వచ్చాను. ఇందులో నువ్వు నాకు సంబంధమే లేదు, జస్ట్ నిన్ను పాములా వాడుకున్నాను అంతే అనేసి చెప్తూ ఉంటుంది. ఇక ఆ అత్తయ్య మీద ఒక్క మాట కాదు కదా, నిన్ను కూడా పడనివ్వను, ఆ అత్తయ్య గురించి తప్పుగా మాట్లాడొద్దు, ఈ ఇంటికే పెద్ద దిక్కు అత్తయ్య అని శరణ్య అంటుంది. అనన్య అంటుంది, నువ్వు ఈ ఇంటికి పెద్ద దిక్కు అంటున్నావు, నేను వచ్చాక అది ఎక్కడో పడిపోయింది, అంత సీన్ లేదు మీ అత్తయ్యకి అని అంటే అది ఎప్పటికీ పడిపోనివ్వదు ఈ శరణ్య, తన కోడల్ని చూస్తూ ఉండు, మామూలుగా లేదు కదా, ఇంకా ఇక నుంచి నువ్వేంటో తెలుసుకున్న తర్వాత మా అత్తయ్య పరువుని క అన్నిటినీ కాపాడే బాధ్యత నాది అనన్య, చూస్తూ ఉండు, మా అత్తయ్య స్థానం ఇంకా రెట్టింపు అవుతుంది, నిన్ను పాతాళానికి తొక్కేస్తాను అని అంటూ శరణ్య గట్టిగానే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆనంద కూడా అక్కడి నుంచి వెళ్తుంది. నా కోడలు అంటే ఇలా ఉండాలి, నా కోడలు అనిపించుకున్నావు శరణ్య అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంతలో శరణ్య అక్కడికి వస్తుంది.
అనన్య కూడా ఆనంద ఆనంద అనన్యతో మాట్లాడుతూ చూసావా నా కోడల్ని అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యి బయటికి వస్తే శరణ్య కనిపిస్తుంది. శరణ్యను చూసి ఆనంద చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది. నీలో ఈ ధైర్యం నచ్చిందమ్మా అంటే, అత్తయ్య నువ్వు నా మాటలు విన్నావా అని అంటే, విన్నానమ్మా, ఇంతసేపు నీ మాటలు విన్నాను, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు నువ్వు మీ ఇలాగే ఎదిరించి మాట్లాడాలి, ఇలాగే ఉండాలి నువ్వు అని అంటూ ఆనంద చెప్తూ ఉంటుంది. శరణ్య సరే అత్తయ్య గారు, ఇందాక నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా పొరపాటు ఉందా అంటే, ఏమీ పొరపాటు లేదు, ఇన్ని రోజులకి నిన్ను నోరు తెరిచావు అది చాలు అని అంటూ ఇలాగే నీ కాపురాన్ని చక్కదిద్దుకోవటానికి ఎదిరించాలి అని ఆనంద చెప్తుంది. ఇంకా శరణ్య మనసులో ఇలా అనుకుంటుంది, అక్కని చక్కబెట్టాలి, అక్కని మార్చాలి, తను అలాగే ఉంటే తన పరిస్థితి ఏమవుతుంది, అందుకనే అక్కని మార్చాలి, వదిలేస్తే తన పరిస్థితి ఏంటి, అందుకే అక్కకి జాగ్రత్తగా నేను ముందుకు తీసుకెళ్ళాలి తన్ని.
ఇలాగే.
ఇది ఇప్పుడు ఇలా మాట్లాడితేనే తనని రెచ్చగొట్టి ఇంకా కొంచెం మంచిగా చేసిన దాన్ని అవుతాను అనుకుంటూ ఉంటుంది. ఇంకా తక్ అక్కకి ఇంకా నిదానంగా తనని మెల్లమెల్లగా పొగరు అహంకారం అన్నీ దించాలని మనసులో ఆలోచిస్తూ ఉంటుంది శరణ్య.